Praise the Lord. మీ అందరికీ మరొకసారి ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఎలా ఉన్నారు? బాగున్నారా? రండి, ఈరోజు కూడా మనము ఈ సిలువ ధ్యాన కూడికల్లో దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేద్దాం. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 12వ అధ్యాయము 2వ వచనం నుంచి మనం కొన్ని విషయాలు నేర్చుకుందాం. మనము కూడా ప్రతి భారమును, సులువుగా చిక్కులు పెట్టి పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైనా యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదాము. ప్రియ దేవుని పిల్లలారా, మనమందరం ఈరోజు ఈ విశ్వాస పరుగులో ఓపికతో పరుగు పెట్టాలని దేవుడు చెబుతూ ఉన్నారు. ఈరోజు మనము ఈ విశ్వాస యాత్రలో ఉన్నాము కనుక మనందరికీ ఈ పరుగు అనేది చాలా ప్రాముఖ్యమై ఉన్నది. ఈ పరుగులో ఎన్నో కష్టాలు వస్తాయి, కన్నీళ్ళు వస్తాయి. అలాంటప్పుడు మనము ఓపికతో పరిగెట్టాలని దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. ఈ పరుగులో ప్రతి భారమును కూడా మనము దేవుని మీద వేసి మనము పరుగు పెట్టాలని వాక్యం సెలవిస్తూ ఉంది. మన భారాన్ని దేవుని మీద మోపాలని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉండగా ప్రతి భారమును దేవుని మీద వేసి మన విశ్వాసములో, మన క్రైస్తవ జీవితంలో, మన భక్తి జీవితంలో మనమందరం కూడా పరిగెట్టాలి. రెండవదిగా ఇక్కడ మనము చూస్తే ప్రతి పాపమును విడిచిపెట్టి మనము పరిగెట్టాలి. మొదటిగా విన్నాం, భారమును విడిచిపెట్టి పరిగెట్టాలి. రెండవదిగా పాపమును విడిచిపెట్టి మనం పరిగెట్టాలని ప్రభు ఈరోజు మనకు తెలియజేస్తున్నాడు. అయితే నీలో ఉన్న ప్రతి పాపమును మోయడానికి యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చి ఉన్నారు. నీ పాప భారాన్ని ఆయన మోసి ఉన్నారు కనుక నీ ప్రతి భారమును, నీ ప్రతి పాపమును ఆయన మీద వేసి నువ్వు విశ్వాసములో పరుగు పెట్టాలని ప్రభు చెప్తున్నాడు. అలాగే ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 13వ వచనాన్ని మనం చూస్తే, వెనుకున్నవి మరిచి ముందున్న వాటి కొరకు పరుగు పెట్టాలని పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. అయితే ఈరోజు చాలామంది ఏమి దొరుకుతాయా అని పరిగెడుతూ ఉంటారు. అయితే దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, వెనకున్న వాటిని లేదా వెనకున్న వారిని, వెనకాల ఉన్న సమస్యలను, వెనకాల ఉన్నటువంటి ప్రతి సులువుగా చిక్కులు పెట్టే ప్రతి భారమును విడిచిపెట్టి మనము ప్రభు వైపునకు పరుగు పెడితే ఆ నిత్య జీవానికి వారసులుగా మనం ఉండబోతున్నాం. ఆ నిత్య జీవానికి వారసత్వాన్ని మనం సంపాదించబోతున్నాం. ఆ పరలోక రాజ్య వారసులుగా మనం అందరం మారబోతున్నాం. కనుక ఈరోజు ప్రభు చెప్పినటువంటి మాటలు, భారమును తీసివేసుకొని మనం పరిగెత్తాలి.
పాపమును విడిచిపెట్టి మనం పరిగెత్తాలి. వెనుకున్నవి మరచి ముందున్న వాటి కొరకు పరుగు పెట్టాలని ఈరోజు దేవుడు మనకి తెలియజేస్తున్నాడు. కనుక నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఎక్కడ పడిపోయినా, ఏ పాపములో ఉన్నా, ఎంత భారాన్ని మోస్తున్నా నీ భారాన్ని ప్రభు మీద వేసేయి. నీ పాపాన్ని ప్రభు దగ్గర ఒప్పుకో. వెంటనే వెనుకున్న వాటిని మరిచి ముందున్న పరలోక రాజ్యం కొరకు, ముందున్న ప్రభువు కొరకు, ముందు మనకు రాబోతున్న ఆశీర్వాదాల కొరకు మనమందరం పరిగెడదాం. అలాంటి కృప దేవుడు నీకు నీ కుటుంబానికి అనుగ్రహించునుగాక. ఆమేన్.